Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలానే ఎవరైనా కానీ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే ఒక సింపుల్ స్నాక్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. దీనిని పనస తొనలు లేదా సంపెంగ పువ్వులు అని అంటారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. దీంతో పాటుగా యాలకులు, పంచదార కలిపిన పొడిని కొద్దిగా వేసుకున్నాను. అలానే నువ్వులను కూడా వేసుకుంటున్నానండి. వీటితో పాటుగా కొద్దిగా వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కరిగించి పెట్టుకున్న నెయ్యిని కూడా మూడు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. నెయ్యి లేకపోతే నూనెను కూడా వేడి చేసి వేసుకోవచ్చు. మీ దగ్గర డాల్డా ఉన్నట్లయితే వేసుకోండి, బట్ అది అంత హెల్దీ కాదు కాబట్టి నేనైతే నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి నార్మల్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉండ కింద నొక్కి చూస్తే అది ఉండగా అవ్వాలండి. అలా అయితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. సో ఇలా ఉండ అయినప్పుడు మనం దీంట్లోకి వాటర్ని వేసుకుని చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొకసారి కొద్దిగా నెయ్యిని వేసుకుని ఈ డౌకంతా అప్లై చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కలిపి పెట్టుకున్న పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. థర్టీ మినిట్స్ తర్వాత మనకి సంపెంగి పువ్వులు అనేవి ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజుకి తగ్గట్టుగా బాల్స్లో అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఒక్కొక్కటిని చపాతీలా అయితే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ని కొద్దిగా వదిలేసుకుని తర్వాత ఎడ్జెస్ మీద కొద్దిగా వాటర్ అనేది అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎడ్జెస్లో వాటర్ అనేది అప్లై చేసుకోవడం వల్ల ఈ సంపెంగి మొగ్గలు అనేవి విడిపోకుండా స్టిఫ్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను ఇంకొక బాల్ని కూడా తీసుకుని ఈ విధంగానే కట్ చేసుకున్నాను. కానీ దీని ఫోల్డింగ్ మాత్రం డిఫరెంట్గా చేస్తానండి. మీరు చేసుకునేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిని అంతటిని ఇలా సంపెంగి పువ్వుల్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికోసం పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను. ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను కాబట్టి నేను కొద్దిగా ఎలుతుగా పంచదారను అయితే వేసుకున్నాను. అంటే ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకున్నానండి. అలానే పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా వాటర్ని అయితే యాడ్ చేసుకుని దీన్ని పాకం అయితే రానివ్వాలి. ఇది పాకం వచ్చేలోపుగా వేరొక స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టుకున్నానండి డీప్ ఫ్రైకి సరిపడగా. ఈ ఆయిల్ అనేది మరి ఎక్కువగా హీట్ అవ్వకుండా కొంచెం మీడియం కంటే కొద్దిగా ఎక్కువగా హీట్ అయితే సరిపోతుంది. చూసారు కదా, మనం చేసి పెట్టుకున్న ఈ పనస్తోనలు ఆరు సంపంగి పువ్వులు ఏదైనా కానీ మంచిగా మనకి ఆయిల్లో ఫ్రై అయ్యి ఏ లేయర్కి ఆ లేయర్ అనేది విడిపోయి ఫ్లవర్స్లా కనిపిస్తుంది కదా. వీటిని వేయించుకునేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, అప్పుడైతేనే మంచి క్రిస్పీగా వస్తాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలీలోకి అయితే తీసేసుకున్నాను. అలానే మిగిలిన ఉన్న వాటిని కూడా వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ లోపల మన పంచదార పాకం అనేది రెడీ అయిపోయింది. ఈ పాకం అనేది ముదురు పాకం రావాలండి. ఇలా ముదురు పాకం వచ్చిన తర్వాత వేయించి పెట్టుకున్న పనస్తోనలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉన్నట్లయితే పాకం అనేది వీటికి పడుతుంది. ఇలా పట్టిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనకి పాకం అనేది గట్టి పడుతుంది. సో చూసారు కదండి, ఇంతే చాలా సింపుల్గా చేసుకునే పనస్తోనలు అనేవి రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.